Hi friends, welcome to you Padmasri cooking channel. చూడండి, ఇక్కడ ఒక బాక్స్ అయితే ఉంది కదా, ఇది ఏంటో అనేది మీరు గెస్ట్ చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటో అని మీరు కనిపెట్టేసే ఉంటారు అనుకుంటున్నాను. బట్ నేను వచ్చేసి this life baby fan అన్నమాట. చూడండి ఒకసారి, ఇది మామూలు ఫ్యాన్తో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా కొత్తగా కూడా ఉంది. బేసిక్గా ఎవరికి తెలియదు కూడా మోడల్ అనేది చాలా బాగుందన్నమాట. హ్యాండిల్ కూడా చక్కగా ఉంటుంది. చూడండి హ్యాండిల్ మీకు ఎలా ఉంది, ఎక్కడ పడితే అక్కడ మనం స్టాండ్ చేసుకోవడమే చక్కగా అనేది. అప్పుడే పుట్టిన పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా టర్న్ చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో బేసిక్గా చూడండి, చాలా ఎటు పడితే అటు టర్న్ అయిపోతుంది. ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు మనం చక్కగా. ఎక్కడికైనా మనం ఎక్కడికైనా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు, బట్ ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. అప్పుడే పుట్టిన పిల్లల కాంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుంది. ఏంటంటే బేసిక్గా చక్కగా చూడండి, ఇంట్లో మనకు అప్పుడు పవర్ కట్ అయిపోయినప్పుడు కూడా దీంట్లో చక్కగా రింగ్ లైట్ కూడా ఉంటుంది. అది బెనిఫిట్ ఏంటంటే చక్కగా మనకి దీంట్లో రింగ్ లైట్ ఒకటి ఉంది. రింగ్ లైట్ చక్కగా మనకి ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు చక్కగా పిల్లలకు కూడా వేసి పెట్టవచ్చు. చేతులు కూడా పెట్టే అంత ప్రాబ్లం అయితే ఏముండదు పిల్లలకి. చూడండి, ఇప్పుడు బటన్స్ ఉన్నాయి కదా, 2 బటన్స్. చక్కగా ఒకటేమో ఆన్ చేసుకోవడానికి రింగ్ లైట్ వేస్తాను చూడండి ఒకసారి. దీంట్లో వేలు పెట్టిన పిల్లలకి అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండదు, చక్కగా ఉంటుంది. దీంట్లో మనకి లైట్ కూడా వెలుగుతుంది అన్నమాట. మనం ఎక్కడికైనా మన వీడియో చేయాలన్నా కూడా రింగ్ లైట్తో ఉపయోగించుకోవచ్చు మనం, అలా పనిచేస్తుంది. దీంట్లో 2 బటన్స్ ఉన్నాయి కదా, మనకి చక్కగా ఇప్పుడు చూడండి ఫ్యాన్ కూడా వేసుకోవచ్చు. ఫ్యాన్ తిరుగుతుంది చూడండి, ఇప్పుడు లైట్ వేస్తున్నాను అనమాట నేను మీకు అనేది. ఇలాంటి ఫ్యాన్ మీరు ఎక్కడైనా చూసారు అసలు? చూడండి ఒకసారి. దీంట్లో 2 ఐటమ్స్ చక్కగా ఉంటాయి, మనకి యూస్ఫుల్గా ఉంటుంది పిల్లలకి చక్కగా మంచిగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. మనకి పిల్లలు చక్కగా ఉయ్యాల తొట్టులో కూడా దానికి సెట్ చేసేసుకోవచ్చు అన్నమాట. మీకు చీకట్లో నేను చూపిస్తున్నాను, లైట్లను తీయచ్చు చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది మనకి, చాలా బెనిఫిట్. దీనికి కాస్ట్ వచ్చి 400 రూపీస్ అన్నమాట. దీనికి హాఫ్ కేజీ బరువు అయితే ఉంటుంది. బ్యాటరీ కెపాసిటీ వచ్చి 4000 అన్నమాట. చూడండి చాలా బాగుంది, తీసుకోండి ఒకటి. మీకు చక్క పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాగా రింగ్ లైట్ ఉన్న ఫ్యాన్ అసలు మీరు ఎక్కడ చూసుంటారు, బేసిక్గా చాలా బాగుంటుంది, తీసుకోండి ఒకటి. మనకి ఎందుకంటే కరెంటు మిస్ అయినప్పుడు కానీ ఎప్పుడైనా సరే పిల్లలకి చక్క ఉయ్యాల తొట్టులో చక్కగా దానికి ఉయ్యాల తొట్టుకి సెట్ చేసేసుకోవచ్చు. అలాగా పిల్లలకి వేలు కట్ అవ్వటం ప్లస్ అలా ఏమో ఉండదు. చక్కగా అప్పుడే పుట్టిన బేబీస్ కూడా చక్కగా మంచిగా గాలి వస్తుంది. చక్కగా చక్కగా చూడండి మీకు కనిపిస్తుంది కదా, చక్కగా 2 బటన్స్ ఉంటాయి, చక్కగా ఆన్ చేసుకోవడానికి ఫ్యాన్కి చక్కగా రింగ్ లైట్కి కూడా రెండు యూజ్ అవుతుంది. మనకు లైట్ వెలుగుతుంది, ప్లస్ అలానే చక్కగా ఫ్యాన్ గాలి కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.